Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకు అందరికీ మన ప్రభువును రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల మన స్తుతి అంశము, ధ్యానాంశము ఆనందము కలుగుతున్నది, ఆనందము కలుగుతుంది. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి అపొస్తలుల కార్యముల గ్రంథము పదహారవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనము చదువుకుందాం. మరియు అతడు వారిని ఇంటికి తోడుకుని వచ్చి భోజనము పెట్టి దేవుని యందు విశ్వాసముంచిన వాడై తన ఇంటి వారందరితో కూడా ఆనందించెను అని చెప్పేసి చూస్తున్నాం. ప్రతిదినము ఇలాగూ Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము ఆయన సన్నిధిలో చేరి ఆయన కృపాసనం మీదకు వచ్చి ఆయన మాటలు వినడానికి దేవుడు ఎంతగానో మన ఎడల కృప చూపిస్తూ ఉంటుండగా ఆ దేవదేవునికి ఎంతగానైనా మనము స్తుతులు చెల్లించవలసిన వారంగా మనం ఉంటున్నాం. ఈ చదవబడినటువంటి లేఖన భాగంలో అపొస్తలుల కార్యముల గ్రంథము పదహారవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనంలో అక్కడ మనం గమనించినట్లయితే, దేవుని యందు విశ్వాసముంచిన వాడై తన ఇంటి వారందరితో కూడా ఆనందించెను అని చెప్పేసి చూస్తుంటున్నాం. ఆనందించెను అని చెప్పేసి చూస్తుంటున్నాం. చెరసాల నాయకుని యొక్క అనుభవం ఇది. అక్కడే ఇరవై ఐదవ వచనం నుంచి కూడా గమనించినట్లయితే, అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచునుండిరి, ఖైదీలు వినుచుండిరి. అప్పుడు అకస్మాత్తుగా మహాభూకంపము కలిగెను, చెరసాల పునాదులు అదిరెను, వెంటనే తలుపులన్నీ తెరవ తెరుచుకొనెను, అందరి బంధకములు ఊడెను అంటూ అక్కడ ఆ వచనంలో మనం గమనించినట్లయితే చెరసాల నాయకుని యొక్క అనుభవం, అతడు తన ఇంటి వారందరితో కూడా ఆనందించువాడు అన్నట్లుగా మనం చూస్తుంటున్నాం. ఇంటి వారందరూ కలిసి ఆనందించడం అనేది గొప్ప విషయం.
నేటి దినాలలో ఇంటి వారందరూ కలిసి ఉండడం బహు అరుదైపోయింది. ఎవరికి వారుగా వేరుగా ఉండిపోయి ఆనందము లేక, సంతోషము లేక, ప్రేమ లేక వారు ఎంతగానో జీవిస్తూ ఉన్నటువంటి కుటుంబాలు ఎన్నో మనం చూస్తూ ఉంటున్నాం. ఇక్కడ గమనించినట్లయితే ఫిలిప్పీ చెరసాల నాయకుడు తన ఇంటి వారందరితో కలిసి భోజన లోకానుసారముగా ఆనందించలేదు, కానీ ప్రభువునందు ఆనందించువాడుగా ఉన్నాడు. మరియు అతడు వారి వారిని ఇంటికి తోడుకొని వచ్చి భోజనము పెట్టి, వారిని తోడుకొని వచ్చాడు, భోజనము పెట్టాడు. దేవుని యందు విశ్వాసము గలవాడై తన ఇంటి వారందరితో ఆనందించిన ఇదిగా మనం చూస్తుంటున్నాం. ఇక్కడ మనం గమనించినట్లయితే ముప్పై ఒకటో వచనములో, అందుకు వారు ప్రభువైన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారందరూ రక్షణ పొందుదురని చెప్పి అని చెప్పేసి చూస్తుంటున్నాం. ఇంటి వారందరూ రక్షణ పొందినప్పుడు ఈ అట్టి ఆనందము కలుగుతుంది. అక్కడ అకస్మాత్తుగా మహాభూకంపము కలిగింది. పౌలు సీలలు దేవునికి ప్రార్థిస్తూ కీర్తనలు పాడుతూ ఉన్నారు. ఖైదీలందరూ వింటూ ఉన్నారు చక్కగా. అకస్మాత్తుగా భూకంపం కలిగింది. చెరసాల పునాదులు అర అదిరినై వెంటనే తలుపులు తెరుచుకున్నట్లుగా చూస్తుంటున్నాం. అందరి బంధకములు ఊడిపోయాయి. అంతలో చెరసాల నాయకునికి నాయకుడు మేలుకొని చెరసాల తలుపులన్నీ తెరిచి ఉండట చూచి ఖైదీలు పారిపోయినారని చెప్పేసి అనుకొని కత్తి దూసి దూసి తన్ను తాను చంపుకోబోయినట్లుగా చూస్తుంటున్నాం. ఒక నాయకుడు, చెరసాల నాయకుడు అలా ఉన్నప్పుడు చెరసాలలో ఉన్నటువంటి వారందరూ ఆ యొక్క బంధక ఆ యొక్క తలుపులన్నీ తెరవబడినప్పుడు అందులో ఉన్న ఖైదీలంతా కూడా ఒకవేళ వెళ్ళిపోతే ఏంటి అని చెప్పేసి అని ఆయన అనుకొని, మరి పై అధికారులకు నేను ఎలా ఏమి చెప్పాలి అని చెప్పేసి భయపడిపోయి కత్తి దూసి తన్ను తాను చంపుకోబోయినట్లుగా చూస్తున్నాడు. అప్పుడు వెంటనే పౌలు ఏమంటున్నాడంటే, నీవు ఏ హాని చేసుకోవద్దు, మేము ఇక్కడనే ఉన్నామని బిగ్గరగా చెప్పాను.
గట్టిగా చెప్తూ ఉంటున్నాడు పౌలు. అతడు దీపము తెమ్మని చెప్పి లోపలికి వచ్చి వణుకుచూ పౌలును పౌలుకును శీలకును సాగిలపడి అని చెప్పి చూస్తాం. సాగిలపడి, ఆ చెరసాల నాయకుడు సాగిలపడి వారిని వెలుపలికి తీసుకుని వచ్చి, అయ్యలారా, చూసారా ఆయన ఏమంటున్నాడు? అయ్యలారా, రక్షణ పొందుటకు నేనేమి చేయవలను? అందుకు వారు, ప్రభువైన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురని చెప్తున్నట్లుగా చూస్తున్నాం. అతనికి అతని ఇంటి ఇంటనున్న వారందరికీ దేవుని వాక్యము బోధించినట్లుగా చూస్తున్నాం. ఇంటనున్న వారందరికీ దేవుని వాక్యం బోధించారు. రాత్రి గడియలోనే అతడు వారిని తీసుకుని వచ్చి వారి గాయములు కడిగి, చెరసాలలో ఉన్నవారు పాటలు పాడుతున్నవారు పాట పాడగా మహాభూకంపం కలిగింది. చెరసాల నాయకులు తలుపులు ఆ తెరవబడుట చూశాడు. కత్తి దూసుకొని ఆ చంపుకో దాన్ని తను తను చంపుకోపోయాడు. వెంటనే పౌలు బిగ్గరగా కేక వేసి, మేము ఇక్కడే ఉన్నాం అన్న వెంటనే చెరసాల నాయకుడు దీపము వెలిగించి, అయ్యలారా, వెలుపలికి తీసుకుని వచ్చాడు. అయ్యలారా, రక్షణ పొందడానికి ఏం చేయాలని చెప్పి చెప్తున్నాడు. అందుకు వారు ఏమంటున్నారు? ప్రభువైన యేసునందు విశ్వాసం ఉంచు, అప్పుడు నీవు నుండి ఇంటి వారిని రక్షణ పొందుదని చెప్పి అతనికి అతని ఇంటినున్న వారందరికీ దేవుని వాక్యం బోధించి, రాత్రి ఆ గడియలోనే అతడు వారిని తీసుకుని వచ్చి వారి గాయములు కడిగి, వెంటనే అతడు అతని ఇంటి వారందరూ బాప్తిసం పొందిరి. మరియు అతడు వారికి వారిని ఇంటికి తోడుకొని వచ్చి భోజనము పెట్టి దేవుని యందు విశ్వాసముంచిన వాడై తన ఇంటి వారందరితో కూడా ఆనందించినట్లుగా చూస్తాం. అటువంటి ఆనందం ఎంతో గొప్పది. చెరసాలలో భూకంపము కలిగి చెరసాల తలుపులు తెరుచుకున్నప్పుడు ఖైదీలు పారిపోయారు అనుకుని చెరసాల నాయకుడు ఆత్మహత్య చేసుకోబోయాడు. అయితే మేమందరం ఇక్కడే ఉన్నామని పౌలు గట్టిగా చెప్పినప్పుడు అతడు వారిని వెలుపలికి తీసుకుని వచ్చి రక్షణ పొందుటకు నేనేమి చేయాలని ప్రశ్నించినప్పుడు ప్రభు అయిన యేసునందు విశ్వాసం.
వారి యందు విశ్వాసం ఉంచుము అని చెప్పేసి చెప్పినప్పుడు వెంటనే వారు విశ్వాస విశ్వాసము కలిగిన వారుగా ఉన్నట్లుగా చూస్తుంటున్నాం. ఈ విధంగా ఇంటి వారందరూ రక్షణ పొంది ఉండుటకు బట్టి వారందరూ దేవునిలో ఆనందించినట్లుగా, ఆనందించే అవకాశం కలిగినట్లుగా చూస్తుంటున్నాం. రెండవదిగా గమనించినట్లయితే అపోస్తుల కార్యముల గ్రంథము పదవ అధ్యాయము, అపోస్తుల కార్యముల గ్రంథము పదవ అధ్యాయము రెండవ వచనం. అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడయుండి ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు అని చెప్పేసి చూస్తుంటున్నాం. ఇక్కడ కూడా ఒక భక్తుని మనము చూస్తూ ఉంటున్నాం. ఇటలీ పటాలమనబడిన పటాలములో శతాధిపతి అయిన కొర్నేలు అను భక్తుడొకడు కైసర్యలో ఉండెను. అతడు తన ఇంటి వారందరి అందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ఉన్నవాడుగా మనం చూస్తుంటున్నాం. ఇంటి వారందరూ భయభక్తులు కలిగి జీవించినప్పుడు ఇట్టి ఆనందము కలుగుతుంది. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట అనగా చెడుతనమును అసహించుకొనుట. ఇంటి వారందరూ చెడుతనమును అసహించుకొని ఆయన ఎవరో తెలుసుకొని దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట ఎంతో గొప్పగా చూస్తుంటున్నాం. గొప్ప విషయం అది. అయితే కొర్నేలి ఇంటి వారు ఆ విధంగా జీవించారు. ఏ ఇంటి వారు అయితే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో, దేవుని యందు నిలకడగా ఉంటారో, ఆయన మహాగణుడు మహోన్నతుడని తెలుసుకొని హృదయంలో విశ్వసించి నోటితో ఒప్పుకొని భయభక్తులతో జీవిస్తారో ఆ ఇంటిలో పిల్లలందరూ ఎలా ఉంటారంటే కీర్తనల గ్రంథము ఒకటవ నూట ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఒకటి నుంచి నాలుగు వచనాల్లో ఉన్నట్లుగా ఆ ఇంట్లో పిల్లలందరూ ఎలా ఉంటారంటే భోజనపు బల్ల చుట్టూ ఒలీవా మొక్కల వలె ఉంటారు. ఒలీవా మొక్కల వలె ఉంటారు. భోజనపు బల్ల దగ్గర పిల్లలందరూ కలిసి భోజనము చేయటం అనేది చాలా సంతోషం కలిగే విషయం. మూడోదిగా గమనిస్తే యెహోషువ గ్రంథము యెహోషువ గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము యెహోషువ గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయం పదహైదవ వచనం చదువుకుందాం. యెహోవాను సేవించుట మీ దృష్టికి కీడని తోచిన యెడల మీరు ఎవని సేవించెదరో, నది అద్దరిని మీ పితరులు సేవించిన దేవతలను సేవించెదరో సేవించెదరో అమోరీయుల దేశమున మీరు నివసించుచున్నారే వారి దేవతలను సేవించెదరో నేడు మీరు కోరుకొనుడి. మీరెవరిని సేవింప కోరుకొనినను నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించదమని చూస్తున్నాం. ఇంటి వారందరూ దేవుణ్ణి సేవించినప్పుడు ఇట్టి ఆనందము కలుగుతుంది. దేవుణ్ణి సేవించుట అనగా ఆయనను వ్యర్థమైన దేవతలను అనుసరించక జీవము గల దేవుణ్ణి మాత్రమే ఆరాధించుట. వ్యర్థమైనటువంటి మాటలు, వ్యర్థమైనటువంటి ఆలోచనలు లేకుండా, వ్యర్థమైన వాటిని చూడకుండా, ఎప్పుడైతే జీవము కలిగిన దేవుని వైపుకు చూస్తూ, జీవాధిపతి అయినటువంటి ఆయన వైపుకు చూస్తూ దేవుని మాత్రమే ఆరాధిస్తారో ఆ గృహంలో ఆనందం ఉంటుంది. కొన్ని గృహాల్లో ఇటువంటి వారందరూ కలిసి దేవుణ్ణి ఆరాధించలేని పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే తండ్రి నమ్ముకుంటే పిల్లలు నమ్ముకోరు, ఇద్దరు భార్యాభర్తలు నమ్ముకుంటే పిల్లలు నమ్ముకోరు. ఒకవేళ పిల్లలు దేవుని సన్నిధిలో దేవుని భయము కలిగి వారు ఆరాధన చేస్తూ క్రమమైన జీవితంలో ఉంటే, కొన్ని కుటుంబాల్లో తల్లిదండ్రులు లోకానుసారంగా ఉంటారు. అది సరైనది కాదు. నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించదమన్న మాట ఎంతో గొప్ప మాట, గంభీరమైనది కాదు. జీవాధిపతి అయినటువంటి ఆయన్ను స్తుతించి గణపరిచి పూజించి నమస్కరించే భాగ్యాన్ని దేవుడు అనుగ్రహిస్తుంటున్నాడు. యెహోషువ తన ఇంటి వారందరితో కలిసి దేవుణ్ణి ఆరాధించడానికి తీర్మానం చేసుకున్నాడు, సేవించడానికి తీర్మానం చేసుకున్నాడు. యెహోవాను విడిచి వేరొకరిని అనుసరిస్తే శ్రమలు విస్తరిస్తాయి.
అయితే ఎవరైతే యెహోవాను సేవిస్తారో వారికి క్షేమము కలుగుతుంది, వారికి క్షేమము కలుగుతుంది. సమూయేలు మొదటి గ్రంథము పన్నెండవ అధ్యాయము పద్నాలుగో వచనంలో అక్కడ గమనించినట్లయితే, మీరు యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన మాటను విని ఆయనను సేవించి ఆయన ఆజ్ఞను భంగము చేయక మీరును మిమ్మల్ని ఏలు రాజును మీ దేవుడైన యెహోవాను అనుసరించిన యెడల మీకు క్షేమం. ఈ ఉదయకాల వేళ Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో దేవుణ్ణి స్తుతించే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. చెరసాల నాయకుడు దేవుని యందు విశ్వాసముంచిన వాడై ఇంటి వారందరితో కూడా ఆనందించిన వాడుగా ఉంటున్నాడు. ఒకటి. రెండు, ఇంటి వారందరూ భయభక్తులు కలిగి జీవించుటను బట్టి ఆనందము కలిగినట్లుగా చూస్తున్నాడు. మూడవదిగా గమనిస్తే దేవుణ్ణి సేవించే భాగ్యం. ఇంటి వారందరూ దేవుణ్ణి సేవించినప్పుడు ఆ కుటుంబంలో ఆనందం ఉంటుంది. అట్టి ఆనందం ఇచ్చిన దేవుణ్ణి, అట్టి జీవాధిపతి అయినటువంటి దేవుణ్ణి ఆయనను మనం స్తుతించి ఘనపరచవలసిన వారముగా మనం ఉంటున్నాం. ఆయన పూజించవలసిన వారముగా మనం ఉంటున్నాం. ఈ ఉదయకాల వేళలో ఆనందించే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించుంటుండగా ఆయనకు ఎంతగానైనా స్తుతులు చెల్లించవలసిన వారముగా ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని ఎంతో మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం దేవా. ఇదిగోనైనా మరి అనుదిన Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో ప్రతిదినము నీ కృపాసనం మీదకొచ్చి ప్రభువా నైనా మరి నిన్ను స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించారు. నీ సన్నిధిలో ఆనందం ఉంది, నీ సన్నిధిలో సంతోషం ఉంది, నీ సన్నిధిలో ప్రభువా మాకు నిత్యము మరి గడిపే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించేందుకు స్తోత్రములు చెల్లించుకుంటాం. ఈ ఉదయకాల వేళలో తండ్రి ఆయన మా గమనానికి తీసుకొచ్చిన మాటలు కై వందనాలు చెల్లించుకుంటూ మా హృదయంలో భద్రపరుచుకొని మేము ఎప్పుడు ఎల్లప్పుడూ నిన్ను స్తుతించి ఘనపరిచి సేవించి పూజించే వారిగా ఉండటానికి సహాయం చేయమని మీ సన్నిధిలో మేము ప్రార్థన చేస్తూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమేన్.